హాయ్ హలో వ్యూయర్స్, మీకు లింగోద్భవం ఎలా జరిగింది, అది ఏ రోజున జరిగిందో తెలుసా? ఇవన్నీ శివపురాణంలో రాసి ఉంది. ఆ కథల ఆధారంగా ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఒకనాడు సృష్టికర్త అయిన బ్రహ్మకు సృష్టికి మూలమైన విష్ణుమూర్తికి ఘోర వాగ్వివాదం జరుగుతుంది. అది ఏంటంటే, నేను గొప్ప అంటే నేను, నాకు ఆధిపత్యం అంటే నాకు ఆధిపత్యం అని వాళ్ళ గొడవ కొనసాగుతూనే ఉంది. ఇది అంతా గమనిస్తున్న సృష్టి స్థితి లయకారుడైన పరమేశ్వరుడు వారి గొడవని ఒక కొలిక్కి తేవాలని అనుకున్నాడు. వెంటనే ముల్లోకాలను పెకలించుకుంటూ, అంటే భూలోకం, పాతాళలోకం, స్వర్గలోకం పెకలించుకుంటూ ఒక జ్వాలాస్తంభం విష్ణుమూర్తి మరియు బ్రహ్మదేవుల మధ్యన నిలిచింది. అత్యంత కాంతివంతమైన ప్రకాశవంతమైన ఈ స్తంభం ఏంటి, ఎవరిది ఈ శక్తి అని వారిరువురు సంశయించుకునే లోపే అందులో నుంచి ఒక దివ్య వాక్కు వచ్చింది. ఈ స్తంభానికి ఆది అంతం తెలుసుకున్న వారే గొప్ప, వారికే ఆధిపత్యం అని. వెంటనే విష్ణుమూర్తి వరాహ అవతారంలోకి మారి పాతాళలోకం వైపు తవ్వుకుంటూ వెళ్ళారు. అటువైపు మరోవైపు బ్రహ్మదేవుడు హంసలాగా మారి పైకి ఎగరసాగారు. అలాగా వారు ఇరువురు కొన్ని వేల దివ్య సంవత్సరాలు ప్రయాణం కొనసాగించారు ఆ స్తంభానికి ఆది అంతం తెలుసుకోవడానికి. ఇక తన వల్ల కాదనుకున్న బ్రహ్మదేవుడికి పైనుంచి కిందకి పడుతూ ఉన్న కేతకీ పుష్పం అంటే మొగలి పువ్వు కనిపిస్తుంది. ఆ మొగలి పువ్వుని అడగగా నీవెక్కడి నుంచి వస్తున్నావని, అది ఈ స్తంభం యొక్క ఆది భాగం నుంచి కిందకి పడి వస్తున్నాను అని చెప్తుంది. అంతటా బ్రహ్మదేవుడు ఆ కేతకీ పుష్పాన్ని, నేను నిన్ను జ్వాలాస్తంభం పైభాగం నుంచి స్వీకరించానని, నేను జ్వాలాస్తంభం పైభాగాన్ని చేరుకున్నానని, దీన్నే నిజమని చెప్పమని వేడుకుంటాడు. విష్ణుమూర్తి కూడా జ్వాలాస్తంభం యొక్క అంతర్భాగం తెలుసుకోవడం తన వల్ల కాదని అనుకుని జ్వాలాస్తంభాన్ని ఇలా వేడుకోవడం మొదలుపెట్టాడు. ఓ మహిమాన్విత శక్తి, నీవెవరివో గాని నిన్ను మేము కనుగొనలేకపోతున్నాము. మా ముందుకు వచ్చి నీ పూజార్హమైన స్వరూపాన్ని మాకు చూపించి మా అహంకారాన్ని తుడిచిపెట్టు అని వేడుకుంటాడు. అంతట సృష్టి స్థితి లయకారుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఇప్పటికీ అహంకారానికి పోయి బ్రహ్మదేవుడు అబద్ధం నిజం చేయపోతే శివుడు అతన్ని శపిస్తాడు. నీవు పూజకు అనర్హుడివి, నీ చేతిలో ఉన్న కేతకి పువ్వు కూడా పూజకి అనర్హం అని శపిస్తాడు. విష్ణుమూర్తికేమో నీ దేవాలయాల్లో నీ పూజలు అలాగే యథావిధిగా కొనసాగుతాయి. ఇంతటి మా అహంకారాన్ని తుడిచిపెట్టిన ఈ జ్వాలాస్తంభానికి ఒక రూపం ఇవ్వవలసినదిగా కోరుకుంటారు. అంతటా ఆ జ్వాలాస్తంభం జ్యోతిర్లింగంగా ఉద్భవిస్తుంది. దాన్నే లింగోద్భవ సమయముగా ఆ రోజునే శివరాత్రిగా పర్వదినంగా జరుపుకుంటాము మనందరము. ఆ రోజు శివుడికి ఆ సమయములో అభిషేకము, అర్చన, ఉపవాసము, పూజలు చేస్తాము.